Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, నపుంసకత్వం సమస్యలు కానివ్వండి, అంగస్తంభన సమస్యలు కానివ్వండి, sheegraskalanam లాంటి సమస్యలు కానివ్వండి, మేము ఇంటి వద్దనే తయారు చేసుకున్న మెడిసిన్స్ ఏమైనా ఉంటే చెప్పమని. మేము కూడా మా వద్దనే మేము సొంతగా తయారు చేసే మెడిసిన్స్ అనేవి ఈ రోజు మీకు మీరే ఇంటి వద్ద ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. మేము మా యొక్క పేషెంట్స్కి ఇచ్చేటువంటి మాత్రల్ని కూడా మేము కొన్ని సొంతగా తయారు చేస్తాము. ఆ సొంతగా తయారు చేసినటువంటి మాత్రలు కూడా ఎలా తయారు చేసుకోవాలి, అది ఇంటి వద్ద మీరు ఎలా వాడాలి అన్న దాని గురించి కూడా ఈరోజు నేను చెప్తాను. నేరుగా మీరు ఎలాంటి సమస్యలు లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంటి వద్దనే తయారు చేసుకొని దీన్ని వాడడం వల్ల అన్ని రకాల లైంగిక సమస్యల గురించి మీరు త్వరగా బయటపడవచ్చు. ఓకేనా? సో దానికి కావాల్సిన ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ముఖ్యంగా కావాల్సిన 7 వస్తువులు అవసరం ఉంటుంది. కానీ వీటి యొక్క మోతాదు మాత్రం చెప్తాను జాగ్రత్తగా. మేము ఏ విధంగా అయితే మోతాదు చెప్తానో ఆ విధమైన మోతాదులే వాడుకోవాలి. మేము కొంచెం ఎక్కువ మోతాదులో తయారు చేస్తాము, బట్ మీరు తక్కువ మోతాదులో తయారు చేసుకోండి. ఆ మోతాదు ఎంత తక్కువ అనేది చెప్తాను. అన్ని ఒక 30-30 గ్రాములు చెప్పినవి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 6 మాత్రం 30 గ్రాములలో తీసుకోవాలి. ఆ 6 ఏంటి అని అంటే జాజికాయ 30 గ్రాములు, జాపత్రి 30 గ్రాములు, అక్కలకర్ర 30 గ్రాములు, లవంగాలు 30 గ్రాములు, ఇలాచీలు 30 గ్రాములు, నాగకేసరాలు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, నాగకేసరాలు 30 గ్రాములు. ఈ ఆరింటిని 30 30 30 30 గ్రాముల చొప్పున మంచిగా నీట్గా రాసుకోండి. ఓకేనా? అన్ని 30 గ్రాముల చొప్పున తీసుకొని వచ్చి దీనిలో 10 గ్రాములంతా పచ్చకర్పూరము దానిలో యాడ్ చేయాలి. ఒక 10 గ్రాములంతా వెలిగారం యాడ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరము వెలిగారం మాత్రం 10-10 గ్రాములే, అంటే 1/3 వంతుగా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని మంచిగా ఎండబెట్టి దాన్ని గ్రైండ్ చేసుకొని పొడి అయిన తర్వాత దీనిలో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, దీన్ని ఏం చేయాలంటే ఈ పొడిని తమలపాకు యొక్క రసం, తమలపాకుల్ని దంచి రసం తీయాలి. ఆ రసంలో ఈ పొడిని వేసి కొంచెం ముద్దలాగా చేసి చిన్న చిన్న గోళీల్లాగా మాత్రల్లాగా తయారు చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఎంత అంటే బఠానీ సైజులో ఉండాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మాత్రల్ని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి 3 పూటల ఒక్కొక్క మాత్ర చొప్పున వేసుకొని ఒక చిన్న టీ గ్లాసు కానీ మామూలు గ్లాసులో కానీ పాలు తాగుతుండాలి. ఉదయం అయితే పరికట్టున, వీలుంటే మధ్యాహ్నం కూడా వేసుకోండి. అంటే అన్నం తిన్నాక పాలు తాగలేమో అని అనుకుంటే మామూలుగా మాత్ర వేసుకోవచ్చు. రాత్రి కూడా అన్నం తిన్న తర్వాత మాత్ర వేసుకొని పాలు తాగండి. ఇలా 3 పూటల కనుక మీరు చేస్తున్నట్టయితే కేవలం 15 నుంచి 30 రోజుల్లో దీని యొక్క ఎఫెక్ట్ అనేది మీరు ఖచ్చితంగా మీరు గమనిస్తారు. అంగస్తంభాలు విపరీతంగా పెరుగుతుంటాయి, టైమింగ్ పెరుగుతూ ఉంటుంది, అన్ని రకాల సమస్యలు క్యూర్ అయ్యి బాడీ మంచి హెల్దీగా మంచి పటుత్వంతో బాడీ అనేది కనిపించడం, ముఖం కూడా మంచి తేజస్సుగా బ్రైట్నెస్ కనిపించడం చాలా అద్భుతమైనటువంటి వంటింటి చిట్కా ఇది.
మేము కూడా ఇలాంటి మందుల్ని కూడా మేము ఎండాకాలంలో తయారు చేస్తుంటాం. ముఖ్యంగా తయారు చేసి చాలా మంది పేషెంట్స్ కూడా ఇవి మేము ఇస్తూ ఉంటాము. దాని యొక్క ఫలితం కూడా అంతే అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది కూడా. ఓకేనా? సో నేను చెప్పిన వాటి అన్నింటినీ మీరు సేమ్ మోతాదులో కనుక తీసుకొచ్చుకొని ఇంటి వద్ద మాత్రలు తయారు చేసుకొని మీరు ప్రతిరోజు ఇలా వాడుతూ జస్ట్ అట్లా వేసుకొని అన్నం తినాక వేసుకుంటున్నట్టయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ అన్ని రకాల లైంగిక సమస్యలు అనేవి ఖచ్చితంగా క్యూర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి నేను మామూలుగా చెప్పను, బట్ ఏంటంటే చాలా మంది కూడా ఫోన్ చేసి అంటే మెడిసిన్స్ మేము పొందేంత కెపాసిటీ మాకు లేదు, మేము చాలా పేదవాళ్ళము, ఇలాంటి సమస్యలు మేము ఏం చేయాలి అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇది కొంచెం లాంగ్ డిసీజ్ లాంటి వాటికైతే కొంచెం చెప్పలేము. బట్ స్టార్టింగ్ లోనే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈ చిట్కా వాళ్ళకు చక్కటి పరిష్కారాన్ని మాత్రం అందిస్తుంది. ఒకవేళ కనుక చాలా దీర్ఘకాలికంగా లైంగిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా దానికి మెడిసిన్స్ వాడుకోవాలి. ఇలాంటి మెడిసిన్స్ కొరకు మీరు పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఒకవేళ మీరు రావడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే కనుక మీ సమస్యను ఫోన్ ద్వారా తెలియజేసి ఆర్డర్ చేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మీరు తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. ఇప్పటికీ కొన్ని వందల మంది హ్యాపీ కస్టమర్స్ మేము పొందడం జరిగింది. వారి యొక్క లైంగిక సమస్యలు దూరం చేసి వారికి ఒక చక్కటి లైఫ్ ని కూడా మేము అందించడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారంటే వెంటనే మాకు కాల్ చేయండి. మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని మేము అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.